ఇక్కడనే మనం మనమే తిరిగితే వాళ్ళు పట్టించుకో వాళ్ళు మనల్ని పట్టించుకోవాలి పెద్ద మనిషి వాళ్ళని పట్టించుకోవాలి ఇక్కడ తిరగాలి రాజకీయం ఏమవుతుంది చూడాలి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మన క్యాండిడేట్ ఏంది చూడాలి ఇంకొకరు పెద్ద మనిషి మన దాండకొచ్చి మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు కలిసిన మాది ఏది పరిస్థితి ఇదేజ్ మా వాళ్ళు అంతా పరేషాన్ అవుతున్నారు ఇది మీద అవుతున్నారు మరి ఇదేంటి కథ అంటే నేను పోయి మాట్లాడకూడదు జరిగింది అంటే ఇన్ని దింట్లో ఆలోచించాలి నేనేమో ఆ పెళ్లి తిరుగుతున్నా పొద్దు మొత్తం వాడతాడు వాడతాను ఉండాలి అందరు పేషాన్ అవుతున్నారు ఇది ఎక్కడ అని చెప్పి మళ్ళా వాళ్ళ ముఖ్య నాయకులకు మొన్నటికెళ్ళి వడి ముఖ్యమంత్రి గారిని అన్ని సాయంత్రంపై వారికి వస్తాం కానీ దీపాదాస్ మూర్శి గారికి వస్తుంది పార్లమెంట్ ఎట్లా మనం ఏం చేయాలి కథ సో ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి అన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది సరే ఏదేమైనప్పటికీ సరే ఇప్పుడు ఎట్లుండాలంటే ఓడిపోయిన వ్యక్తులు ఎవ్వరని అంటే ఇంతో అంతో తెలిసినోళ్ళు అయితే పెద్ద మాటలు మాట్లాడాలని ఓడి మనం పోయినసారి ఓడిపోతే ఏం చేసినాం మాకు అరవై మూడున్నర వేలు ఓట్లేసిరా చాలా సంతోషం ధన్యవాదాలు అని చెప్పరే చెప్పండి పెట్టుకొని చల్లారికి వెళ్ళి ఊర్లు తిరుగుతుంది మారంలో మేము ఎనిమిదిన్నరేళ్ళు తిరిగినాం పదవి అరే మూడు నెలలు తిరిగా లే పదవి లేకుండా మీకు తెలుసో లేదు మీకు తెలుసో లేదు నా అనుభవం చెప్తున్నా నేను ఎమ్మెల్యే ఎంతో గొప్పను ప్రతిపక్ష నాయకుడు అంతే గొప్ప నాయకుడు అంటే జనం ఉంటాడు జనం కోసం కొట్లాడదు అధికారంలో ఉన్నాడు ఏంటంటే ఎంతసేపు అడిగిన జవాబు చెప్పాలి మనం కొట్లాడి మరి జనం తరఫున కొట్లాడాలంటే కొద్ది కొద్ది రోజులు కొట్లాడే ఒప్పుకోలేకపోతే ఎట్లా సమస్యల మీద పోరాడాలి మాకు మూసి నీళ్ళు స్వచ్ఛమైన రావాలి మాకు కాలువలలో నీళ్ళు రావాలి మంచి నీళ్ళు కావాలి అడగాలి కదా నిమ్స్ కోసం కొట్లాడాలి చేసినాం అంటే అయితే ఆ రోజు ఇంతమంది కార్యకర్తలు బలం చూసుకొని ఒక నిమిషం అమ్మా ఈ కార్యకర్తలు వీళ్ళంతా ఈ బలం చూసుకొని అంటే చాలా సంతోషం ధైర్యంగా ఉండేది అధికారం ఒకటే కాదు ఇంతమంది బలం ఉన్నాం ఇంతమంది కలిసి ఉన్నాం అంటే